నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా ద్విచక్ర వాహన చోదకులకు హెల్మెట్ తప్పనిసరని సీఐ కె. గిరిబాబు. విజయవాడ సీపీ ఆదేశాల మేరకు తిరువూరులో హెల్మెట్ అవగాహన కార్యక్రమం. శిరస్త్రాణం ఉంటేనే వాహనదారులు సురక్షితం. ద్విచక్ర వాహనం నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ప్రమాదాల నియంత్రణకు హెల్మెట్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న పోలీసులు. హెల్మెట్ రక్షణ కవచం లాంటిదని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా ఈ నిబంధన పాటించాలన్నారు. లేని పక్షంలో ఎంవీఐ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తప్పవన్నారు.
పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ అనేది కంపల్సరీ. మీ అమ్మాయి అంటే హెల్మెట్ ఇంటి దగ్గర ఉందా లేదా? ఇంటి దగ్గర ఉంటే కంపల్సరీ ఇప్పుడు ఫైన్ వేస్తాడు. మేము చేయ ప్రతిజ్ఞ. రోడ్డు మీద ప్రయాణం చేయనప్పుడు ఖచ్చితంగా ట్రాఫిక్ నియమాలు పాటిస్తాను. అందరూ కూడా మన చుట్టూ ఉన్న వాహనాలకు విధిగా రికార్డులు కలిగి ఉండాలని, మద్యం సేవించి వాహనం నడపకూడదని, హెల్మెట్ లేకుండా అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా బండి నడపకూడదని, మైనర్లు డ్రైవింగ్ చేయకూడదని, నా కుటుంబాన్ని, నా బంధువులను ట్రాఫిక్ నియమాలు పాటించేట్టు చూస్తానని, నా దేశాన్ని రోడ్డు.